హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఇంకా చిన్న వ్లాగ్ Sunday రోజు. ఏందబ్బా ఎసరు పెట్టింది అని అనుకుంటున్నా. యాక్చువల్లీ మాది దొడ్డు బియ్యం, ఎసరు పెడితేనే మంచిగా అవుతుంది రైస్, అందుకే ఎసరు పెట్టినాము. ఇంకా కొలతతోటి ఏం కాదు, గంజి వంపేసాము, లేకపోతే అంటుకపోతుంది. అంటే ఇవి బాగా మక్కిన బియ్యం కావు, కొంచెం ఒక 10 మంత్స్, ఒక 6 మంత్స్ ఏమో బియ్యం బిఫోర్ బియ్యం అనుకుంటే, అందుకే మక్కిన బియ్యం కాబట్టి అంటుకపోతాయని ఎసరు పెడతాం. ఇంకా కంపల్సరీ Sunday రోజు అన్నప్పుడు ఒక కోడి బలి కావాల్సిందే మన కోసము. అట్లనే ఒక కోడి గిట్ట బలి అయిపోయింది. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, నూనె వేసి మ్యారినేట్ చేసి పక్కెట్టుకున్న చికెన్ని. ఇంకా అన్నం దమ్కి గిట్ట తినేసింది. ఇంకా చికెన్ కర్రీ అన్నప్పుడు కంపల్సరీ ఇక టమాటా, ఉల్లిగడ్డ, పచ్చికాయలు, పుదీనా గిట్ట కోసి పెట్టుకున్న, కరివేపాకు గిట్ట. యాక్చువల్లీ మేము ఊర్లోనే ఉంటాం కాబట్టి మాకు అన్నీ దొరుకుతాయి. అంటే కూరగాయలతో అయితే ఏ తిప్పలు ఉండదు. చూడండి, మా కుష్పాప అయితే నన్ను అస్సలు కోయని గిట్ట కోయనిస్తలేదు. ఆల్రెడీ ఇక పుదీనా గిట్ట ఎట్లా ఇంట్లోనే ఉండే, ఎట్లా కర్రీ అనుకున్నాం కాబట్టి కర్రీ చేసేస్తున్నా. యాక్చువల్లీ ఇంకా నేనైతే నాన్ వెజిటేరియన్, ఇంకా మా ఆయన అయితే పక్కా వెజిటేరియన్ కదా, ఇంకా ఆయన కోసం అని ఇంకా అలాగ టమాటా కర్రీ గిట్ట చేయవలసి వస్తుంది. ఎందుకంటే మా కుష్పాపని గిట్ట అట్లా చేయొద్దని చికెన్కి అలవాటు చేసేస్తున్నా మా కుష్పాపని గిట్ట. ఇంకా నేనైతే పక్కా నాన్ వెజిటేరియన్, చికెన్ మటన్ అన్నీ తినేస్తా. ఆల్రెడీ ఈడ కర్రీ అయిపోతుంది నా చూడండి. ఇంకా కుష్పాప గీట ఇక మార్నింగ్ కదా, పొద్దు పొద్దునే కదా, కుష్పాప గీట ఆకలి అయిపోతుంది. ఇంకా వాళ్ళ నాని చూడండి రాసుకొస్తుంది బిస్కెట్. ఇంకా ఏదో ఒకటి తినాల్సిందే కుష్పాప, లేకపోతే నా లోపల ఎలుకలు పరిగెడుతున్నాయి మమ్మీ అని అంటది. ఆల్రెడీ ఇక్కడ గీట కర్రీ అయిపోతుంది. ఇంకా ఉల్లిగడ్డ గీట ఆయిల్ వేసి కడాయి పెట్టుకొని ఇంకా చూడండి ఉల్లిగడ్డ ఇక చికెన్ గీట వేసేస్తున్నా. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మటన్ అంటే తక్కువ ఉంటుంది కానీ చికెన్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. నేనంటే ఒకప్పుడు చికెన్ అంటే పిచ్చేది అని ఉన్నది, కానీ ఇప్పుడు తక్కువ అయిపోయింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇక చాయ్ లేకుండా అయితే ఏ పని చేయలేము. ఇంకా చాయ్ తాగేసినాం. చికెన్ అన్నప్పుడు కంపల్సరీ చపాతీ అన్న పూరి అని ఉండాలి పక్కకి. ఇంకా చపాతీ చేసేసుకున్నా. ఇంకా వంటగదిలో ఉండాలంటే మాత్రము చెమటలు పట్టిపోతున్నాయి చపాతీలు చేస్తుంటే, వేడికి తట్టుకోలేక. ఇక ఆల్మోస్ట్ వంట కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడండి పక్క నేనైతే నాన్ వెజ్, మా ఆయన అయితే చూడండి టమాటా కర్రీ చేసేసిన, కొంచెం టమాటా కర్రీ చేసిన, ఇంకా రైస్, ఇంకా చికెన్ కర్రీ గిట్ట చేసేసిన, కొంచెం పెరుగు గీట తోడేసుకున్నాము. చూడండి అసలు చికెన్ చూస్తేనే టెంప్టింగ్ ఉంది కదా, తినాలనిపిస్తుంది కదా. ఇంకా చూడండి చికెన్ అయితే నాకు ఫేవరెట్ అయిపోయింది. కొంచెం కొంచెం ఈ మధ్య తక్కువైపోయింది చికెన్ గీట, నాన్ వెజ్ మీద ఇష్టత లేదు, కొంచెం తక్కువైపోయింది. చూడండి మా కుష్పప్పు అయితే అస్సలు చేయనిది గీట చేయనిది కర్రీస్. ఇంకా మా కుష్పాప గీట అలవాటు చేసిన చికెన్ కర్రీ లైట్ లైట్గా, చికెన్ విత్ చపాతీ కదా, ఈ కాంబినేషన్ అయితే మస్తు ఉంటుంది. ఇక చపాతీ గీట టిఫిన్ చేసేసి వడ్ల కాడికి పోయినాం. వడ్లు అయితే మీకు తెలుసు కదా, ఇంకా వడ్లు అయితే ఇక మాది వర్షం కోసినామని చెప్పిన, ఇంతకుముందు ఒక మడి కోసినాం, ఇది వచ్చేసి 2 మడులు అనుకుంటా. మళ్ళీ ఎండ కోసినాం, ఎండకైతే తిప్పలు అయిపోతుంది వడ్లు ఎండ పోయాలి ఎద్దాలంటే ఇట. ఇది చూడండి కోళ్ళ గుడి, కోళ్ళు ఈట బయటకు వస్తలేవు ఎండకి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్.